నమస్తే. మనం ప్రేమ గాథల గురించి వరుసగా చెప్పుకుంటున్నాం. ఇవాళ సలీమ్ అనార్కలి వీళ్ళ కథని గురించి చెప్పుకుందాం. సలీమ్ అనార్కలి కథ తెలియంది ఎవరికి? అయితే అనార్కలి ప్రస్తావన ఆనాటి అధికారిక డాక్యుమెంట్స్లో ఎక్కడా కనపడదు. కానీ ఆనాడు భారతదేశాన్ని దర్శించినటువంటి విదేశీ వర్తకులు, వ్యాపారం కోసం వచ్చిన వారు కొందరు ఈ కథని రాతబద్ధం చేశారు. సినిమా వాళ్ళు దానిలోని గ్లామరస్ భాగాన్ని మాత్రమే వాడుకున్నారు, మంచిదే. కానీ అసలు కథ ఏమిటి మనం ఈ వీడియోలో చెప్పుకుందాం. అక్బర్ అమీర్ రాజకుమారి జోధాబాయిని పెళ్ళాడాడు. అజ్మీర్ దర్గాలు, ఫతేపూర్ సిక్రీ దర్గాలలో ఎన్నో ప్రార్థనల తర్వాత సలీం వాళ్లకు పుట్టాడు. అక్బర్ జనానాలో ఉన్న అతని మామ హమీదా బేగం, ఇద్దరు పెద్దమ్మలు రుఖయ్యా బేగం, సలీమా సుల్తానా బేగం, తల్లి జోధాబాయ్ వీళ్ళ అనురాగం మధ్య సలీం గారాబంగా పెరిగాడు. విద్య నేర్చాడు. అయితే సలీంలో క్రమశిక్షణ సరిగ్గా ఉండేది కాదు. ద్రాక్ష సారాయి తాగటం, మగువలతో జలసాలు చేయటం అతని పనిగా ఉండేది. గద్దె మీద అతనికి ఏమీ అభిలాష లేదు. భావుక లోకంలో ఉండేవాడు. తనేమిటో తనుగా ఉండాలి తప్ప తనను ఎవరూ నిర్దేశించరాదు అని అతని అభిప్రాయం. కోటలో ముగ్గురు సహోదరులు సలీం, మురాద్, డేనియల్ వీరి మధ్య సయోధ్య ఉండేది కాదు. ఈ కలహాలను నివారించడానికి అక్బర్ వీరిని దూర ప్రాంతాలకి పంపటమో లేకపోతే ఏదో ఒక యుద్ధంలో వారిని ఇన్వాల్వ్ చేయటమో చేసేవాడు. అలా సలీం కూడా కాబూల్ మీదకి దండయాత్రకి పంపబడ్డాడు. అన్నదమ్ములు తిరిగి వచ్చిన తర్వాత లాహోర్లో గొప్ప విజయోత్సవం జరిపాడు అక్బర్. ఆ ఉత్సవంలో ఒక సుందరి నాట్యం చేసింది. ఆమె పేరు అనార్కలి, మన కథానాయక. అసలు ఎవరి అనార్కలి? అనార్కలి అసలు పేరు నదీజా, సర్ఫున్నీసా అని కూడా అంటారు. బ్రతుకు తెరువు కోసం ఇండియా వస్తుండగా పరిస్థితుల కారణంగా ఆమెని బానిసగా తండ్రి అమ్మేశాడు. ఆమె స్థానిక రాజప్రతినిధి అక్బర్కి బహుకరించాడు ఆమెని. అప్పుడు ఆమె వయసు పద్నాలుగు ఏళ్ళు. గొప్పగా నాట్యం చేయగలదు, గొప్ప అందగత్తె కూడాను. ఆమె అందానికి అక్బర్ ముచ్చటపడ్డాడు. అనార్కలి అని ఆమెను పిలుచుకున్నాడు. అనార్కలి అంటే దానిమ్మ మొగ్గ, అలా ఉండేదన్నమాట అనార్కలి సౌందర్యం. ఆమె అక్బర్ తన జనానానికి చేర్చాడు. జనానాకి చేర్చడం అంటే రాజుల ఆజ్ఞకు లోబడి ఉండటం. మనం ఒక ప్రదేశంలో, ఒక అంతఃపురంలో అక్కడ ఎందరో రాణులు అక్కడే ఉంటారు, ఉంపుడు గత్తెలు ఎందరో ఉంటారు. వీళ్ళ సంఖ్య వందల వేలు కూడా ఉండవచ్చు కొన్ని కొన్ని సందర్భాల్లో. వీళ్ళంతా కూడా యుద్ధాల్లో పట్టుకొచ్చిన వాళ్ళు, ఇలాగ అందంగా ఉన్నారని తీసుకొచ్చిన వాళ్ళు ఇలా ఉంటారన్నమాట. వాళ్ళంతా రాజుగారికి ఉంపుడు గత్తెలుగా ఉంటారు. రాజుగారు ఇష్టం వచ్చినప్పుడు వారితో శయనించవచ్చు.
వారికి తగిన సౌకర్యాలు కల్పించబడేవి. అనార్కలి వీళ్ళకి మినహాయింపు ఏమి కాదు. వారిలో ఒకరు అయి అయినటువంటి మహిళ ఆమె కూడా. అలాంటి స్థితిలో ఉన్న అనార్కలి నృత్యాన్ని సలీం చూసి ఆమె ఆకర్షణలో పడ్డాడు. ప్రేమ పుట్టడానికి కారణాలు ఉండవు. పరిస్థితులను ప్రేమ లెక్క చేయదు. ఆమె అందం, లావణ్యం, సౌకుమార్యం, సంభాషణ శైలి అతని ప్రేమలోకి దించింది. అప్పటికే అతనికి పెళ్ళయింది, పిల్లలున్నారు. ఒకసారి ప్రేమలో విఫల విఫలుడయ్యాడు కూడా. ఆ అమ్మాయి పేరు మెహరున్నీసా. ఆమెకు వేరే వారితో పెళ్ళయింది. ఈ ఈ పెళ్లి తన తండ్రి ఇష్టపడి తన ప్రేమను భగ్నం చేయటానికి జరిపించాడని సలీం ఆరోపణ. తండ్రితో ఎప్పుడూ అతను సౌఖ్య సఖ్యంగా ఉండేవాడు కాదు. అయితే ఈ మెహరున్నీసానే తర్వాత కాలంలో ఆయన పదుషా అయిన తర్వాత పెళ్లి చేసుకున్నాడు. ఆమె జహంగీర్ పేరుతో పాలనా యంత్రాంగం కూడా నడిపిందని మనకు తెలుసు. ఇప్పుడు కొత్తగా అనార్కలి అతనికి నచ్చింది. అనార్కలి కూడా సలీం ప్రేమను అంగీకరించింది. అప్పటిదాకా ఆమె వయసు మీరిన అక్బర్ స్వాధీనంలో ఉండేది. సలీం ఈడు జత ఈడువాడు జతకాడు, తన బాధలు వింటాడు, జన్మంతా తోడుగా ఉంటాడు అనుకున్నది అనార్కలి. అతనితో సరాగం మొదలుపెట్టింది. తల్లుల కోసం జనానానికి వెళ్ళినట్లు వెళ్ళి అనార్కలితో ప్రణయం నడిపేవాడు సలీం. అప్పటికే అతని అనార్కలిపైన ఆంక్షలున్నాయి. ఆమె ఎవరికి కనపడరాదని, మాట్లాడరాదని ఉండేది. కానీ ప్రేమ ఆంక్ష ఈ ఆంక్షలను అతిక్రమించి సాగింది. ఒకసారి జనానాలో అర్ధరాత్రి తచ్చాడుతుండగా సలీం అక్కడ భద్రతా సిబ్బందికి దొరికాడు. సలీం అక్బర్ అతన్ని చూసి కొడుకు కదా అని క్షమించి వదిలేశాడు. మరొకడైతే తల తెగిపడేది. మరోసారి తోటలో సలీం అనార్కలి మోగపు సైకిల్ చేసుకుంటూ అక్బర్ స్వయంగా చూశాడు. ఇక లాభం లేదనుకున్నాడు. అనార్కలిని గృహ నిర్బంధంలో ఉంచాడు. ఆమె కనపడక సలీం పిచ్చివాడులా ప్రవర్తించాడు. మధు అధికంగా త్రాగేవాడు. అనార్ని పెళ్లాడతాను, రాణి చేసుకుంటానని అక్బర్తో చెప్పాడు. అక్బర్ నిర్ద్వంద్వంగా నిరాకరించాడు. మొదటి కారణం, ఒక ఆమె ఒక నాట్యగత్తె, బానిస. కాబోయే పాదుషాకి బేగం కావటం ఒక నాట్యకటికి అర్హత ఉందా అనేది. మొఘల్ ప్రతిష్ట ఏం కావాలి? రెండవ కారణం, అనార్కలి మనసులో చెడుతలం ప్రేమ ఉన్నదేమో. ఆమె సలీంని లోబర్చుకునే రాజ్యపాలనలో తన అధికారాన్ని పెంచుకోవాలని చూస్తుందేమో. మూడవ కారణం మనకు తెలుసు, అది సమాజం హర్షించనిది ఆ బంధం. అక్బర్ ఇలా నిరాకరించేసరికి సలీం మధుతో పాటు మాదక ద్రవ్యాలకు కూడా అలవాటు పడ్డాడు. జనాలో జనానాలో ఆడవాళ్లు, అతని మా అమ్మ తల్లులు వేదనకు గురవుతున్నారు. తండ్రి కొడుకుల మధ్య రోజు రోజుకి అంతరం పెరుగుతోంది. పదిహేను వందల తొంభై నాటికి కొడుకులు పాదుషాను నిరాశగా నిరాశ చేశారు. అందరూ పాదుషా నిర్ణయాలకు వ్యతిరేకంగా తయారవుతున్నారు. ఒకరోజు అక్బర్ అనారోగ్యం పాలయ్యాడు. ఆ నేరం సలీం మీద నెట్టివేయబడింది. అక్బర్ సలీంని అతని భార్యల ముందే అవమానించారు.
సలీం కన్నీరు పెట్టుకున్నాడు. తర్వాత విషప్రయోగం సలీం జోక్యంతో జరిగింది కాదని తెలియంది. అయితే సలీం తనకు జరిగిన అవమానాన్ని గుర్తుపెట్టుకున్నాడు, మరువలేదు. రహస్యం గృహంలో ఉన్న అనార్కలిని మిత్రుల సాయంతో తప్పించి లాహోర్ తీసుకెళ్లాడు. అక్బర్ అప్పుడు అక్బర్ సలీంకి హెచ్చరిక పంపాడు. అనార్కలిని అప్పగిస్తావా లేదా చావుకు సిద్ధమవుతావా అని. సలీం చావనైనా సస్తాను కానీ అనార్కలిని అప్పగించనన్నాడు. అప్పుడు అనార్ ముందుకు వచ్చి అక్బర్కి లొంగిపోయింది. ప్రేమించడం తప్పేమీ కాదని, కావాలంటే తననే శిక్షించమని అక్బర్ని కోరింది. ఆమెను సజీవ సమాధి చేయమని శిక్ష వేశాడు అక్బర్. సంకెళ్లతో అనార్కలిని ఒక గోతిలో ఉంచి ఆమె చుట్టూ పైన ఇటుకల సమాధి చేశారు. జీవితం అంతా ప్రేమరాహిత్యంతో బతికి జనానా ఉంపుడు కత్తులలో ఒకటిగా నివసిస్తూ కృంగిన ఆఖరికి ఒక ఈడువాడు సలీం ప్రేమను పొందిన దాన్ని శాశ్వతం చేసుకోలేక ప్రాణాలు త్యాగం చేసింది అనార్కలి. అలా అనార్కలి సలీంల ప్రేమ కథ ముగిసిపోయింది. తర్వాత సలీం తండ్రిపై తిరుగుబాటు చేశాడు. అలహాబాద్ వెళ్లి స్వతంత్రం ప్రకటించుకున్నాడు. అక్బర్ మంత్రి మిత్రుడు అయినటువంటి ఫజల్ వీటన్నిటికీ కారణమని చెప్పి అతన్ని చంపించాడు. దానితో అక్బర్ కోపం మిన్నుమిట్టింది. అక్బర్ ఆ తన మిత్రుడు ఫజల్ చనిపోవడంతో మూడు రోజుల పాటు శోకిస్తూనే ఉండి దర్బార్కు కూడా హాజరు కాలేదు. ఇక లాభం లేదని సలీంపై యుద్ధం ప్రకటించాడు పాదుషా. యుద్ధానికి బయలుదేరాడు. కానీ ఇంతలో హమీదా, తమ అక్బర్ తల్లి, ఆమె అక్బర్ తల్లి మరణించడంతో యుద్ధం ఆపాడు. మా చనిపోయిన మామను చూడటానికి, చివరి చూపు చూడటానికి సలీం వచ్చాడు. అతన్ని బంధించాడు అక్బర్. అతని సౌకర్యాలన్నీ రద్దు చేశాడు. ఒక గదిలో బంధించాడు. గంజాయి అందించక అందించక సలీంకి అలమటించిపోయాడు. వైద్యుల సలహాపై మితంగా అందించమన్నాడు అక్బర్. ఇంతలో అక్బర్ ఉన్నట్టుండి అనారోగ్యం పాలయ్యాడు. పదహారు వందల ఐదులో అతనికి విరోచనాలు, వాంతులు అవటం మొదలుపెట్టాయి. మరణశయ్యపైకి చేరిపోయాడు. మాట్లాడలేకపోతున్నాడు. అధికారులతో సైగలు మాత్రమే చూస్తున్నాడు. అప్పుడు సలీంని వెంటనే సలీంని పిలిపించి అతన్ని పాదుషాగా నిర్ణయించాడు. జహంగీర్ పేరుతో సలీం జయం పట్టాభిషేకం చేసుకున్నాడు. తీరా చూస్తే ఈ కథలో బలైంది ఒక అమాయక ప్రేమ తపస్వి అయిన అనార్కలినే చెప్పాలి. ఆమె సమాధి లాహోర్లో నిర్మించబడి నిర్మించబడి ఉంది. ఆ సమాధిపై భగవంతుడైన వాడు మళ్ళీ నిన్ను చూపిస్తే ఆయనకి నేను ఎంతో కృతజ్ఞత తెలుపుకుంటాను అని ఇట్లు సలీం మజ్నూన్ సలీం అక్బర్ అని రాసి ఉంచాడు ఒక రాతిపైన సలీం. ఆమె కథ కల్పితమన్న వారికి ఇదే సాక్ష్యం, అది నిజ నిజమైన కథ అని. ఆమె పేరిట ఒక బజార్ కూడా లాహోర్లో ఉంది. రాజ్యం, ప్రతిష్ట, పరువు, ప్రేమ, హోదా వీటన్నిటి మధ్య నలిగిపోయిన ఒక ప్రేమ కథ సలీం అనార్కలి ప్రేమ కథ. విన్నారు కదా. నమస్తే, thank you.